అందరికీ నమస్కారం. నేను మీ Surya Sunil. Welcome to our channel. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి డిసెంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుండి జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు వరకు, అంటే ఒక నెల రోజుల పాటు గ్రహాలు ఎక్కువగా పదకొండవ స్థానంలో లాభస్థానంలో సంచారం చేస్తున్నాయి. మరి గ్రహాల సంచార ప్రభావం అనేది కుంభరాశి వారి మీద ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనం గ్రహ గోచారం గురించి చెప్పుకొని తర్వాత ఫలితాల గురించి తెలుసుకుందాము. డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి జనవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా కుజుడు మనకి ధనుర్రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. అలానే డిసెంబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదు నుండి జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు వరకు రవి భగవానుడు ధనుర్రాశిలో సంచారం చేస్తుంటారు. ఈ సమయాన్ని ధనుర్మాసంగా చెప్తుంటారు. వైష్ణవ సాంప్రదాయంలో ధనుర్మాసానికి చాలా మంచి విశిష్టత అయితే ఉంది. తర్వాత డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు నుండి జనవరి పన్నెండు రెండు వేల ఇరవై ఆరు వరకు శుక్రుడు మనకి ధనుర్రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. తరువాత డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి జనవరి పదిహేడు రెండు వేల ఇరవై ఐదు వరకు బుధుడు మనకి ధనుర్రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. ఈ గ్రహాల గోచారాన్ని ఓవరాల్గా తీసుకుంటే కనుక లాభస్థానంలో ఇన్ని గ్రహాల సంచారం అనేది చాలా చక్కటి శుభ ఫలితాన్ని ఇస్తుందని చెప్పుకోవాలి. మరి ఏంటి ఆ శుభ ఫలితాలు అంటే, కుజుడు మనకి తృతీయ దశమాధిపతి అవుతూ లాభస్థానంలో సంచారం చేస్తున్నారు. దశమాధిపతి లాభస్థానంలో సంచారం చేస్తున్నట్లయితే మంచి ఉద్యోగాన్ని ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నిరుద్యోగులకి ఈ టైంలో ఉద్యోగం రావడానికి కాస్త ఎక్కువ అవకాశం ఉందని చెప్పుకోవాలి. అలానే ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి కాస్త స్థానచలనాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. దగ్గర ప్రాంతాలకి బదిలీలు అయ్యే అవకాశాలు కొంతమేర ఉన్నాయి. తర్వాత రవి భగవానుడు సప్తమాధిపతి అవుతూ లాభస్థానంలో సంచారం చేస్తున్నారు. మిత్రక్షేత్రంలో సంచారం చేస్తున్నారు. ఏడు అంటే లైఫ్ పార్ట్నర్ని, బిజినెస్ పార్ట్నర్ని, అలానే సామాజిక సంబంధాలు వీటిని తెలియజేస్తుంది. కాబట్టి వివాహపరమైన విషయాల్లో కాస్త పాజిటివ్ ఫలితాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎప్పటి నుండో వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ టైం అనేది ఫేవరబుల్గా ఉంటుంది. తర్వాత ఇప్పటికే వివాహం అయ్యి కాస్త కొంతకాలంగా ఎడబాటు పెడబాటుకుంటున్న భార్యాభర్తలు మరలా తిరిగి కలిసే అవకాశాలు ఇటువంటివన్నీ కూడా ఉంటాయని చెప్పుకోవాలి. తర్వాత బుధుడు పంచమాధిపతి అవుతూ లాభస్థానంలో సంచారం చేస్తూ రవి భగవానుడితో కలిసి సంచారం చేస్తున్నారు. కాబట్టి ఇష్టపడిన వ్యక్తిని వివాహం చేసుకోవడం కావచ్చు, ప్రేమ వ్యవహారాల్లో కూడా కాస్త పాజిటివ్ ఫలితాలు ఉంటాయని చెప్పుకోవాలి. అలానే చతుర్థ భాగ్యాధిపతి అయిన కుజుడు లాభస్థానంలో సంచారం విద్యార్థులకి వీళ్ళందరికీ బాగుంటుందని చెప్పుకోవాలి. అయితే కుజ శుక్రుల సంచారం లాభస్థానంలో జరుగుతుందంటే కోరికలు ఎక్కువగా ఉండడము, కొన్ని సందర్భాల్లో ఈ కోరికల వల్ల ధనాన్ని ఎక్కువగా ఖర్చు పెట్టేసే అవకాశాలు ఉంటాయి. తర్వాత మనకి రెండో స్థానంలో మీనరాశిలో సంచారం చేస్తున్న శని భగవానుడు లాభస్థానాన్ని ధనురాశిని ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. కాబట్టి కాస్త ఆలస్యంతో ఫలితాలు రావచ్చు, లేదా చిన్న చిన్న ఆటంకాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల్లో కొంత జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. అలానే మాట తీరు విషయంలో కొంత జాగ్రత్తగా అయితే ఉండండి.